హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది తోట్లపల్లి అచలానంద స్వామి ఆశ్రమంలోని గోశాల అన్నమాట. ఈ గోశాల విధి విధానాలు ఎట్లా ఉన్నాయని నేను వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ తోట్లపల్లి బ్రహ్మంగారి మఠం ఏదైతే ఉందో బ్రహ్మంగారి మఠంకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మల్లేపల్లి నుంచి వచ్చే వారికి ఎవరికైనా ఈ అచలానంద స్వామి ఆశ్రమం దాదాపు తెలిసే ఉంటుంది. ఈ ఆశ్రమంలో గోవులు, గోపోషణ ఎలా ఉంది, వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది కొంత వీడియో ప్రకారం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అచలానంద స్వామి ఆశ్రమంలో గోశాల గురించి కూడా వీరు చాలా చక్కగా అయితే మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సుమారు 30 ఆవులు అయితే ఉన్నాయి. అలాగే ఒక 10 గేదెల దాకా కూడా ఉన్నాయి. ఈ వీటన్నిటికి కూడా ఆ ఒంగోలు ఆవులు, ఒంగోలు జాతి ఆవులతో పాటు కూడా మిగతా జాతులు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా గిరి జాతి ఆవు, ఇక్కడ ఆవు దూడ పాలు తాగుతుంది కదా, ఇట్లాంటి గిరి ఆవులు, అలాగే సాహివాలు, కాంక్రేజీ, ఇలా రకరకాల జాతులకు సంబంధించిన భారతీయ జాతులైన వివిధ జాతులను కూడా వీరు పోషణ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా వీరు చేసే విధానం కూడా షెడ్డు నిర్మాణము, వాటికి పోషణ, వాటికి ఆహారము, విధి విధానాలు. దూడలు కూడా చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నాయి. ఇక్కడ చిన్న దూడ అయితే కనిపిస్తుంది కదా, ఇది పుంగనూరు దూడ, పుంగనూరు బుజ్జి దూడ అనమాట. ఒక 10 డేస్ అలా ఉంటాయి దీనికి వయసు అంతేను. పుంగనూరు ఆవుకు పుట్టింది. చాలా చలాకీగా అయితే గెంతులేస్తూ ఉండటం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఈ చుట్టుపక్కల పరిసరాలు కూడా ఈ ఆవులు ఉండటం వల్ల ఆక్సిజన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గోశాల ఎక్కడ ఉంటే అక్కడ మంచి ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈ కొమ్ములు పొడుగ్గా ఉన్న జాతులు ఉన్నాయి కదా, ఈ సాహివాలు, కాంక్రేజ్ ఆవులకి ఈ వాటికి కొమ్ములు పొడుగ్గా ఉంటాయి. పక్కన కనిపించేవి పుంగనూరు పొట్టి ఆవులు కూడా చాలా కనిపిస్తున్నాయి. అవతల గేదెలు కూడా కనిపిస్తున్నాయి. గేదెలు పాలు తీసే టైం అని నేను అవతలకి ఇంకా అంతకంటే అవతలకి వెళ్ళి చూపించట్లేదు. పాలు అయితే తీస్తున్నారు గేదెలకి. ఈ పొట్టి ఆవులు కూడా చాలా అయితే పోషణ చేస్తూనే ఉన్నారు. పొట్టి ఆవు జాతికి సంబంధించిన ఎద్దులు కూడా ఉన్నాయి, కోడిదూడలు కూడా. ఇది గిరి ఆవు, గిరి జాతికి చెందిన ఆవు. ఇప్పుడు మన ఆశ్రమంలోకి వెళ్ళి ఆశ్రమంలో విధి విధానాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాము. ఆశ్రమం ఎదురుగానే గోశాల ఉంటుంది. ఇక్కడ వీరు గోశాల నిర్వహించుకునే విధానంలో కూడా చాలా మంచి పోషణ అయితే చేస్తున్నారు. లోపల కూడా చాలా ఆవులు దూడలు అయితే ఉన్నాయి. అక్కడ నేను అంత లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. పోషణ అయితే చాలా బాగానే జరుగుతుంది గోశాలకు సంబంధించి. ఆశ్రమం లోపల విధి విధానాలు ఎలా ఉన్నాయో చూద్దాము. శ్రీ అచలానంద స్వామి ఆశ్రమం పేరుతోటి వీరు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ అన్నదానం అయితే నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు నిత్యము కూడా కనీసం తక్కువలో తక్కువ ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 10 అయినా 11 అయినా 12 అయినా ఏ టైం అయినా సరే భోజనం అనేది లేకుండా ఉండదు. ఇక్కడ ఉదయం 8 గంటలకి టిఫిన్ అనేది భోజనం రూపంలోనే మొదలు పెడతారు. అదే విధానం మిడ్ నైట్ ఏ టైం అయినా కూడా కొనసాగుతూనే ఉంటుంది. సుమారు ప్రతిరోజు కూడా 1000 మందికి తక్కువ కాకుండా అన్నదానం అయితే చేస్తూనే ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆరాధన ఉత్సవాలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది పాంప్లెట్ల రూపంలో కూడా చూపించడం జరిగింది. నేను వాటిని చూపిస్తూ ఉన్నాను. అచలానంద స్వామి ఎప్పుడైతే చనిపోయి ఆయన జీవసమాధి పొందారో ఆయన ఆశ్రమం కూడా ఇట్లా మందిరం రూపంలో కూడా నిర్మించాలని కట్టడం అయితే జరుగుతూ ఉంది, నిర్మాణం జరుగుతూ ఉంది. దీనికి ఇప్పుడు ఉన్న ఆశ్రమానికి అచలానంద స్వామి అన్నదాన కేంద్రం ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లోనే ఈ మందిరం మండపం నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించి నమూనా కూడా వీరు ప్రస్తుతం ఉన్న హాల్లో అయితే ఏర్పాటు చేశారు. ఆ నమూనా టెంపుల్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నమూనా టెంపుల్ సుమారు ఖర్చు 10 కోట్లు. ఇప్పుడు ఇదే కనిపిస్తుంది నమూనా టెంపుల్. ఈ 10 కోట్లు ఖర్చుతోటి ఈ అచలానంద స్వామి వారి ఆశ్రమానికి సంబంధించిన మెయిన్ ఆయన ధ్యాన మందిరం కట్టాలని అయితే ప్రతిపాదనలో ఉంది. చాలా వరకు ముడి కట్టుబడి అయితే పూర్తయింది. ఇంకా ఫినిషింగ్ వర్క్లు అయితే చాలా చేయాల్సినవి ఉన్నాయి. నమూనా అయితే ఈ విధంగా ఉంది. టెంపుల్ మొత్తం పూర్తి అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందనే విధంగా వీరు నమూనా టెంపుల్ని అయితే ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నారు. ఇది చాలా బాగా అయితే ఉంది. 10 కోట్లు ఖర్చుతోటి చేయాలనే ప్రతిపాదనతోటి వీరు కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు అన్నదానం చేసే వారి పేర్లతో సహా డిజిటల్ టీవీ రూపంలో చూపించడం జరుగుతుంది. దానికి సంబంధించి కూరగాయలు ఇవన్నీ కూడా వీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది నేను కొంత భాగం చూపించాను. వారి ఆఫీస్ ఇది, వారి కౌంటరు. అచలానంద స్వామి విగ్రహం, మామూలు విగ్రహం అని అయితే పెట్టారు అక్కడ. ఈ విధంగా ఉంటుంది అని. అట్లాగే చుట్టుపక్కల ఉన్న విధి విధానాలు, వాళ్ళ వ్యవహార శైలి, వారు ఉపయోగించే పరికరాలు, పద్ధతులు ఎలా ఉన్నాయని నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చుట్టుపక్కల పరిసరాలు కూడా వీరు చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ కూలర్ కూడా అయితే చల్లటి నీళ్లు ఎప్పుడు తాగడానికి అందుబాటులోనే ఉంటాయి. కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చొని తింటారు. ఒకవేళ కింద కూర్చోలేని కొంచెం వయసు పెద్దోళ్ళు అయితే అలా కుర్చీల్లో అయితే కూర్చొని తినడానికి అవకాశం ఉంది. మొదటగా పొంగలన్నం అయితే కనిపిస్తుంది, పప్పు కనిపిస్తుంది, కూర కనిపిస్తుంది, ఇంకో ఫ్రై కనిపిస్తుంది. ఇట్లా తర్వాత చిప్స్ కనిపిస్తున్నాయి, తర్వాత పులిహోర కనిపిస్తుంది, పులిహోర తర్వాత వెజ్ బిర్యానీ కనిపిస్తుంది. వెజ్ బిర్యానీ తర్వాత వైట్ రైస్ ఉంటుంది. వైట్ రైస్ తర్వాత రసము, సాంబారు రెండు ఉంటాయి. దాని తర్వాత మజ్జిగ అయితే ఉంటుంది. మజ్జిగ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చి తిన్నాను. నేను కార్ ట్రావెల్స్ పరంగా కావచ్చు, మా ఫ్యామిలీ పరంగా కావచ్చు, మేము బోల్డన్ని సార్లు అయితే ఇక్కడ బ్రహ్మంగారిమఠం వచ్చిన ప్రతిసారి కూడా ఈ అచలానంద స్వామి ఆశ్రమంలో కనీసం తోట్లపల్లి ఏరియాలో కనీసం ఒక్కసారన్నా భోజనం చేసి వెళ్తూ ఉంటాము. నాకు అంత బాగా నచ్చుద్ది ఈ ఏరియా కూడా. వారు చేసే విధానం కూడా చాలా బాగుంటుంది. ఇది చేతులు కడుక్కునే ప్లేస్ అన్నమాట.
చేతులు కడుక్కోవడానికి ప్లేట్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చి అక్కడ చేతులు కడుక్కునే కాడ ప్లేట్లు ఉంటాయి, అవి శుభ్రం చేసుకొని మరొకసారి తీసుకొని వచ్చి పెట్టించుకోవచ్చు. ముఖ్యంగా ముందు పొంగల్ అయితే పెట్టారు, తర్వాత పప్పు లాంటిది పెట్టారు, తర్వాత ఒక కర్రీ పెట్టారు, ఇంకొక ఫ్రై అయితే పెట్టారు. ఇట్లా మనకు కావాల్సినవన్నీ కూడా కొంచెం కొంచెం ఎన్నిసార్లు అయినా పెట్టించుకోవచ్చు. ఎన్నిసార్లు పెట్టించుకున్నా కూడా శుభ్రంగా తినమంటారు. అంటే శుభ్రంగా తిని ఎన్నిసార్లు అయినా పెట్టించుకోవచ్చు. మనం తినగలిగినంత ఎన్నిసార్లు అయినా పెట్టించుకొని ప్రశాంతంగా అయితే తినొచ్చు. ఇక్కడ అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించి ముఖ్యంగా గురువు గారు ఎవరైతే పెద్ద ఆయన ఉన్నారో ఆయన ఇక్కడ విధి విధానాలన్నీ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. మిగతా భక్తులు కూడా వచ్చి భోజనానికి అయితే వచ్చి కూర్చొని తింటూ ఉన్నారు. ఇక్కడ డిసిప్లిన్గా ఉండమని కూడా చాలా మైక్ అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. ఈ అచలానంద స్వామి అన్నదాన ఆశ్రమం బయట పక్క ఈ వ్యూ అయితే ఇలా ఉంది. లైటింగ్ చేసిన సమయంలో కాబట్టి నేను పక్కన పైన ఆకాశంలో చందమామను కూడా చూపిస్తూ ఈ అచలానంద స్వామి ఆశ్రమం అన్నదాన కేంద్రం ఇలా ఉందని నైట్ టైంలో నేను ఇట్లా చూపించే ప్రయత్నం చేశాను. లైటింగ్ కూడా చాలా చక్కగా వేశారు. ఇలా బ్రహ్మంగారి ఆరాధన సమయంలో ఉత్సవాలకు సంబంధించి ఇలాంటి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ మందిరం ఏదైతే ఉందో అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించిన మందిరం, ఈ ట్యూబ్ లైట్ అయితే కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్లో కొంచెం ఎత్తుగా ఉంటుంది. అక్కడ మెరక ప్రాంతంలో అయితే నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ అంబులెన్స్ సర్వీస్ కూడా చాలా సిద్ధంగా ఉంది.